ఇచ్చారు.
దీన్ని ఎంజాయ్ చేస్తూ అనుభవించి తాగుతున్నాం అన్నమాట.
నేను ఆగలం కూర్చోబెట్టి పెట్టలేదు మా వాళ్ళు. ఆగలం మంగళ అమ్మగారు చూసి
రేపు మార్నింగ్ మేము కేబీఆర్ పార్క్లో 6:30 అమ్మా, 6 o'clock, 6 to 7:30
6 o'clock.
అది సెల్లో సెల్లు
సెల్లో తీసి ఇందులో పెడితే మనకి అందరూ రేపు తెలుస్తుంది. రేపు 7 o'clock energy walk అని కేబీఆర్ పార్క్ మంచి ఫారెస్ట్ మధ్యన 6 to 7:30 energy walk and meditation చేయబోతున్నాం. Pramod Achyutha and groups everything అంతా మేము. హాయ్ ఫ్రెండ్స్, రేపు ఎర్లీ మార్నింగ్ కేబీఆర్ పార్క్, హైదరాబాద్లోనే బెస్ట్ పార్క్ అన్నమాట. నెముళ్ళు, కుందేళ్ళు, తాబేళ్ళు అలాంటి అద్భుతమైన నేచరు ఉండే ఒక అద్భుతమైన సిటీ సెంటర్ మధ్యలో ఉండే అద్భుతమైన నేచర్లో రేపు morning 6 to 7:30 energy walk Pramod Achyut గారు, మేము కొంతమంది టీం కలిసి పొద్దున్న morning energy walk and meditations, చిన్న లాఫింగ్.
లాఫింగ్
గురువారు కొన్ని కొన్ని రూల్స్ చెప్పారనమాట. రేపు అందరూ ఎవరు రాదలుచుకుంటే కేబీఆర్ పార్క్కి మార్నింగ్ మీరు 5:30కి వస్తే అందరూ గ్యాదర్ అయ్యి మనం వాక్ స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే నేచర్లో నడిచేది ఆ చెట్లు, పక్షులు, జీవరాశులు, ఆ పక్షులు అరుస్తున్న ఆ సౌండ్ మనం విన్నాం అనుకోండి, మనం తెలియదు. ఎందుకంటే మన ఇంటి లోపలే మనం ఉంటున్న ఒక రూమ్ లోపలే ఒక ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఆ రూమ్ లోపలే మనం ఉంటాం, అదే తలుచుకుంటాము. ఓ నేను ఆయన అట్ట అన్నాడు కదా, ఈయన అట్ట అన్నాడు. అట్లా ఏదైతే ప్రాబ్లం వచ్చిందో అక్కడ కానీ పదే పదే నువ్వు అక్కడే కూర్చుంటే అదే గుర్తు వస్తూ ఉంటుంది అన్నమాట.
సెల్సినలాగా దుఃఖానికి యాక్టివ్ అవుతుంటాయి అన్నింటినీ
దుఃఖం సెల్స్ అని యాక్టివ్ అవుతూ ఉంటాను. ఇట్లాంటి ఒక నేచర్లో మనం వెళ్తే అవన్నీ కొన్ని మర్చిపోయి ఒక మంచి కాస్మిక్ ఎనర్జీ, విశ్వశక్తి మన లోపల వచ్చినప్పుడు ఆ నెగిటివ్ సెల్ అనేది కొంచెం డౌన్ అవుతాయి.
పక్షులు.
ఒక కొత్త న్యూ సెల్స్, ప్రకృతి సెల్స్ కానీ మనం యాక్టివ్ అయినాయి అనుకోండి, అప్పుడు జీవితం కొంచెం కొత్తగా ఉంటుంది. లేదంటే చాలామంది నా జీవితం మాకు ఎదురు చూడంత ఏంటంటే మా జీవితం ఇది కర్మ అనే రేంజ్కి జీవితం అనేది ఒక అద్భుత వరం అయితే దీన్ని కర్మని జీవిస్తున్నారు చాలామంది. అంటే తెలియక
ఇట్లాంటి మహానుభావులతోటి సాంగత్యం సత్సంగాలకు అటెండ్ అయితే మీ జీవితం కర్మ అనుకున్నది అది వరంగా మారద్దని మేము కోరుకుంటున్నాం.
అలా ఉండండి, మంచి విషయాలు తెలుసుకోండి. జీవితం అనేది అద్భుతమైన ఒక ఎంజాయ్ గేమ్ అన్నమాట, దాన్ని మిస్ చేసుకోవద్దండి. ఓకే, ధ్యానం చేస్తే డాక్టర్ అనమాట.
గురుగారు అగపడరా, అసలు గురుగారు శక్తి అగపడదు.
శక్తి అవ్వబడుతుంది. ఇక్కడ ఎనర్జీ ఉండదు తప్ప మనుషులు కనిపించరు, దేహాలకు ఎనర్జీ లేదు. Okay, thank you.
Dark room అయినా ఇందులో తిరుపతి బాలాజీ టెంపుల్ దగ్గర మనం ఎనర్జీస్ ఎక్కడ ఫీల్ అయ్యాము అసలు అని అందరిని అడిగితే అందరూ అంటారు, మేము తిరుపతికి వెళ్ళినప్పుడు ఆ గుడిలో గర్భగుడి దగ్గర చాలా ఎనర్జీ ఫీల్ అయ్యాము.
ఒక ప్రశాంతత ఎంతో ఎనర్జీ ఫీల్ అయ్యారు.
కొంతమంది సాయిబాబా, షిరిడి సాయిబాబా దగ్గర ఎనర్జీ ఫీల్ అయ్యాం కాబట్టి అక్కడికి వెళ్తాం. కొంతమంది మంత్రాలయం దగ్గర ఫీల్ అయ్యారు. అట్లా అన్ని ప్లేసెస్ ప్రపంచంలో ఎన్నో ఎనర్జీ ప్లేసెస్ ఉన్నాయి.
ఉన్నాయి కొన్ని శక్తి పీఠాలు ఉన్నాయి.
శక్తి పీఠాలు కొన్ని కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. వాటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఫీల్ అవుతున్నారు కాబట్టి వాళ్ళంతా మళ్ళీ మళ్ళీ వెళ్తున్నారు. నేను అలానే రిషికేశ్లో వశిష్ఠ గుహ అని ఉంది.
అక్కడ కూడా మంచి ఎనర్జీ ప్లేస్.
ఆ!
అక్కడికి వెళ్ళినప్పుడు మన వాళ్ళు కొంతమందితో వెళ్ళామన్నమాట. వెళ్ళినప్పుడు చెప్పాను, మరి ఇది మంచి ఎనర్జీ ప్లేసు.
ఆ!
ఇది వెళ్ళినప్పుడు బాగా ఎనర్జీస్ తీసుకోవాలి కాబట్టి మనం పొద్దున ఊరికే వెళ్ళి 10 నిమిషాలు చూసి రావడం కాదు. పొద్దున్న సాయంత్రం బుక్ చేసుకుందామని చక్కగా కార్ బుక్ చేసుకొని, జీప్ బుక్ చేసుకొని వెళ్ళామన్నమాట. అందరం వెళ్తే అందరూ కూర్చున్నారు. అంటే నాతో పాటు 40, 50 మంది వచ్చారు.
హ్మ్.
దాదాపు అందరూ కూర్చున్నారు. కూర్చున్న తర్వాత కరెక్ట్‌గా 1 అవర్ తర్వాత చూస్తే 10 నిమిషాలు, 20 నిమిషాలు, 30 నిమిషాలు, 40 1 అవర్ వరకు అందరూ ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు. బయటికెళ్ళిపోతున్నారు.
హ్మ్.
ఎందుకు వెళ్ళిపోతున్నారు అంటే ఎనర్జీస్ వాళ్ళు బాగా వచ్చాయి.
ఓహ్!
ఎనర్జీస్ ఎళ్ళగానే అడిగాను.
ఓహ్!
ఎంతమంది ఎనర్జీస్ ఫీల్ అవుతారు? అందరూ చేతులు ఎత్తారు. ఎనర్జీస్ బాగా వచ్చేసాయని.
హ్మ్.
బాగా ఉన్నాయని ఫీల్ అయ్యారు అందరూ కూడా. తర్వాత వాళ్ళు 1 అవర్‌లో వెళ్ళిపోయారు అందరూ. ఎందుకు వెళ్ళిపోయారు అంటే ఎనర్జీస్ బాగా వచ్చేసాయి. నిండిపోయింది ఎనర్జీస్.
ఓహ్!
శరీరంలో నిండిపోయిందంటే అయిపోయింది.
ఓవర్‌ఫ్లో అయింది.
సరిపోయింది అనేసి బయటికి వెళ్ళిపోయి మన ఎనర్జీస్ ఖర్చు జేబులో డబ్బులు రాగానే కొంతమంది జేబులో డబ్బులు ఖర్చు అయ్యేంత వరకు వాళ్ళకి కుదుట ఉండదన్నమాట.
తృప్తిగా ఎంజాయ్ చేస్తుంటారు.
తృప్తి ఉండదు. అలా ఎంజాయ్ చేయాలని ఉంటుంది. మామూలుగా ఇలాంటి తత్వమే చాలా మందికి ఉంటుంది. జేబులో కొంచెం డబ్బులు రాగానే అది సాయంత్రం డబ్బులు పొద్దున్న సాయంత్రం కూలి పని చేసి సాయంత్రం జేబులో కొంచెం డబ్బు పడగానే ఒక 500 కూలి పని 500 ఇస్తారు కదా!
అయితే వాళ్ళ వాళ్ళ దగ్గర ఆ!
ఇవ్వగానే సాయంత్రం వాళ్ళు ఇంటికెళ్ళి సినిమాకెళ్ళాలి, తాగాలి, లేకపోతే కొనుక్కోవాలి, లేకపోతే కావాల్సిన వెళ్ళిపోయి ఆ రోజే ఆ డబ్బులన్నీ ఖతం చేసేయాలి అంతే.
కొనుక్కొని ఫ్యామిలీతోటి ఎందుకో తినాలి.
నెక్స్ట్ రోజు ఉంచుకోవద్దని అలానే ఉంటారు.
హ్మ్.
ఉంటారు చాలామంది అలా సేమ్.
చాలామంది అలానే ఉంటారు. రోజు కూలీ వాళ్ళంటారు. వాళ్ళు అలానే ఉంటారు. కాబట్టి నెక్స్ట్ రోజుకి ఉంచుకోరు. వాళ్ళు అంత ప్లానింగ్ ఏముండదు. వాళ్ళు డబ్బులు పెరగవు, ఆస్తులు పెరగవు. అయితే ఇక్కడేంటే అలానే చాలామంది ఎనర్జీ పరంగా కూడా, మెడిటేషన్ పరంగా కూడా అలానే ఉంటారన్నమాట.
ఓహ్!
కొంచెం తెచ్చుకుంటారు.
ఈ ధ్యానం చేసి తెచ్చుకున్నారంటే ఆటోమేటిక్‌గా ఖర్చు చేసుకుంటారు.
అంతే.
ఒరేయ్! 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 ఒరేయ్!
తెచ్చుకున్న వెంటనే గంట అయిపోయింది చాలు లేసేసి ఏదో పని చేసేయాలి. ఏదో ఖర్చు పెట్టేయాలి.
ఓహ్! అక్కడ గమనించారు దీన్ని పాయింట్‌ని.
ఆ!
ఆ!
ఇది గనక గమనిస్తే ఇప్పుడు కొంతమంది కోటీశ్వరులు, అపర కోటీశ్వరులు ఉన్నారు.
హ్మ్.
అలానే ఎనర్జీలో కూడా మనం కోటీశ్వరులు, అపర కోటీశ్వరులు కావాలన్నమాట.
ఆ!
అలా
అది అది ఎన్ని ఎన్ని రోజులు కూడా తరగదది.
ఆ! అలా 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 తరగకుండా పెంచుకుంటూ ఉండాలి.
ఓహ్! ఓహ్! ఆ! మిలియన్స్ అంటారు కదా!
మన ఆరా శక్తి క్షేత్రం అనేది అంటే మనం అంటే ఎనర్జీ మన శరీరంలో నిండిన తర్వాత, ఏం చేయాలి? అక్కడి వరకే తెలుసు అందరికీ.
ఆ!
ఇంకా ఇంకా నింపుకొని మన ఆరా శక్తి క్షేత్రంలో నింపుకుంటూ అదంతా కూడా పెంచుకుంటూ విశ్వం అంతా పెరిగేంత వరకు ఇది మన బ్యాంక్ అకౌంట్‌లో వేసుకోవాలి. మన జేబు నిండిన తర్వాత ఇంకా జేబు నిండిపోయింది కదా! ఇంకెందుకు అని వాళ్ళు ఖర్చు పెట్టేస్తారు.
బ్యాంక్‌లో సేవ్ చేసుకోవాలి కదా! ధర్మం.
కానీ మనం బ్యాంక్‌లో వేసుకోవచ్చు, ఎన్నో సేవ్ చేయొచ్చు, ఎన్నో invest చేయొచ్చు కదా!
Good good very good very good technique point అది.
ఇది తెలియకనే చాలా మందికి మెడిటేషన్‌లో కొంతసేపే చేస్తారు. కొంతసేపు చేసిన తర్వాత వాళ్ళకి ఆలోచనలు వచ్చేస్తాయి.
ఓ చాలు అని ఏదో థింకింగ్స్
ఆ! ఇంకా వచ్చేసింది, జేబులో వచ్చేసింది. డబ్బులు జేబులోకి రాగానే ఆహా! వచ్చేసింది.
అది ఎలా ఖర్చు పెడదామని ఉంటది కదా!
ఖర్చు పెట్టడానికి ఆలోచన గాని, పనులు గాని చేసేస్తారన్నమాట. ఇది దీని పట్ల అవగాహన ఉంటే ఎవరికైతే ఈ శక్తి దాని పట్ల నేను శక్తి కొంచెం శక్తి స్టోర్ చేసుకోవాలి.
ఎక్కువ స్టోర్ చేసుకోవాలి.
శక్తిని ఆరా లోపల ఆరాలో పెంచుకోవాలి.
అలా
ఆరా పెంచుకోవాలి. ఆరా ద్వారా మనం ఎక్కువ శక్తి అందరికీ పంచాలి.
హ్మ్.
ఎక్కడ బ్యాంక్ అకౌంట్ అంటే మన విశ్వమే మన బ్యాంక్ అన్నమాట.
ఓహ్!
ఏం చేయాలంటే మన విశ్వానికి అందరికీ పంచుతున్నారు.
ఓహ్!
విశ్వంలో అందరికి సర్వే జన సుఖినో భవంతు అంటారు. అందుకే ధ్యానం చేస్తున్నారు. ఏదైనా మంచి పని చేసినా అక్కడైనా మంచి పని చేస్తే పుణ్యాన్ని అందరూ సర్వే జన సుఖినో భవంతు అందరికీ ఇచ్చుకుంటూ అది పంచుకుంటూ అక్కడ సేవ్ చేసుకుంటాం అన్నమాట విశ్వంలో.
ఓహ్! ఓహ్! అంటే మనుషులకి ఇచ్చింది సేవ్ అయిపోతుంది.
సేవ్ అయిపోయింది. అది పర్ఫెక్ట్ సేవింగ్ అన్నమాట. అది ఎప్పుడు కావాలో అప్పుడు మనకు విశ్వము ఇస్తుందన్నమాట.
ఓహ్!
మన బ్యాంక్ అకౌంట్‌లో మామూలు బ్యాంక్ అకౌంట్‌లో వేసినా మనకు అప్పుడప్పుడు మళ్ళీ బ్యాంక్ అకౌంట్‌లో ఉంది కానీ ఒక్కోసారి మనం అనవసరంగా ఖర్చు పెడతారు. కానీ విశ్వం బ్యాంక్ అకౌంట్‌లో వేసిందంటే అది మన అనవసరం ఖర్చు ఉండదు. ఇంపార్టెంట్ ఖర్చులు అవసరం ఉంటే అది ఇస్తదన్నమాట.
ఇస్తుంది మనకి.
ఇస్తుంది అలా. కాబట్టి ఈ ఫార్ములాస్ అన్నీ తెలుసుకొని మనము ధ్యానం చేస్తే చేయాలి. ఇలానే ధ్యానంలో కోటీశ్వరులు కావాలి. కోటీశ్వరులు అంటే ఏంటి? కూర్చున్న వెంటనే మనము ఆలోచన రాకుండా ఉండే స్థితి, అది ఎన్లైటన్మెంట్ స్థితి అనమాట. కూర్చున్న ఒకటే సెకండ్ నుంచి, ఒక సెకండ్ నుంచి ఆలోచన రాకుండా ఎందుకుంటాయి అంటే ఎలా వస్తుందంటే మనకు అంత శక్తి బాగా పెరిగినప్పుడు, ఆరా పెరిగిన తర్వాత ఆరా కూర్చున్నారంటే ఆరా వచ్చి లోపలికి వస్తుంది.
ఆరా పెరిగిందండి.
కళ్ళు మూసుకున్నారంటే ఆరా లోపలికి వస్తుంది మనకి. లోపలికి రావడం అప్పుడు ఆలోచన తగ్గిపోతాయి అన్నమాట మనకి. ఆలోచన తగ్గిపోయి అప్పుడు చక్కగా ఎంత ఆరా పెరుగుతుంటే అంత ఆనందం. ఎంత లోపల బ్రహ్మానంద స్థితి, అలా ఆరా బాగా పెరుగుతుంది, శక్తి బాగా పెంచుకోవాలన్నమాట. అది మనము ఆ సచ్చిదానందము అంటే బ్రహ్మానంద స్థితి ఇవన్నీ కూడా ఆనందాల్లో లెవెల్స్ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరు ఆనందంగా ఉండడానికి ప్రతి ఒక్కరు ఆనందం.
కరెక్ట్, ఎక్సలెంట్, బాగా క్లియర్ అర్థమైంది పాయింట్. మనం అంత రిలాక్స్ అవ్వకుండా మ్యాక్సిమం దాన్ని ఆరా పెంచుకుంటూ వెళ్తానికి ప్రయత్నిస్తుండాలి అనేది.
అది ఓకే. ఆరా పెరిగినప్పుడు కూడా ఆరా మన మాట వినడానికి కూడా రిలాక్సేషన్ కావాలి. మళ్ళీ రెండు అంటే శివుడు శక్తి రెండు ఉండాలన్నమాట.
ఓ ఓ
ఓహ్!
అంటే రిలాక్స్ చేయాలి మళ్ళీ.
పెరిగిన తర్వాత దాన్ని మనం
అప్పుడు శాంతి అనేది కావాలి. శాంతి అంటే మనం ఎప్పుడు ఆరా పెరిగిన తర్వాత అది ఒక్కోసారి ఆరా పెరిగిన తర్వాత ఇంబ్యాలెన్స్, కొంతమందికి ఇంబ్యాలెన్స్ అవుతారు.
కొంచెం వైబ్రేషన్ చేస్తూ ఉంటది. ఓహ్! ఇంబాలెన్స్ అవుతారు. ఓహ్! చిన్న ఊగటం.
అలా ఊగడాలు కానీ లేకపోతే అలాగా ఆరా పెరిగింది కానీ కోపం, శక్తి ఎక్కువ ఉంది కానీ ఏమైనా ఎదుటి వాళ్ళ మీద కోపం ఎక్కువ ప్రదర్శించాలి, రకరకాల ఆరా లీకేజ్ ఉంటుంది. అది కూడా చూసుకుంటే మనం శాంతిగా ఉన్నామంటే ఆరాని మనం చక్కగా ఉపయోగించవచ్చు.
ఓహ్! చక్కగా మనం బ్యాంకులో ఏసుకొని సేవ్ చేసుకోవచ్చు.
సేవ్ చేసి శాంతిగా ఉంటే అంటే ఇప్పుడు మనము గంగ భూమి మీద పడినప్పుడు భూమి బద్దలైపోకుండా ఉండడానికి శివుడు జటాజుడుగా తను మోసాడు అంటారు కదా. దాని మీనింగ్ ఏంటంటే శివుడు నిశ్చల స్వరూపుడు, అంటే శాంతి స్వరూపుడు, ధ్యానం అన్నమాట.
ఆ! ఆ!
ధ్యానం ఇలా శాంతిగా ఉండడం కూడా మన శక్తి బాగా పెరగడానికి ఉపయోగపడుతుంది.
Excellent point.
ఆ!
ఏకలత లేకుండా శాంతితో ఉంటే ఇంకా ఆరా పెరుగుతుంది.
అలా పెరుగుతుంది. అయితే ఇలా మనకు ఎన్నెన్నో ఫార్ములాస్ తోటి మనము ఎన్నెన్నో సూత్రాలతోటి మనం ఇవన్నీ శక్తి సూత్రాలతో మనం ధ్యానం చేస్తామన్నమాట. ఇప్పుడు మనము మామూలుగా ఒక క్వశ్చన్ అంటే మీకు ఒక 1 అవర్ ధ్యానం చేస్తే ఫస్ట్ ఈ క్వశ్చన్ అడుగుతాను నేను.
హ్మ్.
ఎవరినైనా 1 అవర్ ధ్యానం చేస్తే ధ్యానంలో ఎంతసేపు ఆలోచనలు వస్తాయి అనే దాన్ని బట్టి మీకు ధ్యానం పద్ధతి చెప్తాను. ధ్యానం ఎలా చేయాలో అప్పుడు ధ్యానం గైడెన్స్ అనేది ఉంటుంది.
దాన్ని మార్చాలి ఎలాగ అంటే కరెక్ట్ కరెక్ట్.
అలా చేస్తాను అనమాట.
అది మేము అంటే రోగాన్ని బట్టి మెడిసిన్ ఇచ్చేలాగా.
ఇప్పుడు మీకు అట్లా అనమాట.
హ్మ్.
ఇప్పుడు మీరు ఇప్పుడు 1 అవర్ చేస్తారు, నెక్స్ట్ 1 అవర్ తర్వాత 1 అవర్
ఆ! 1 అవర్ కూర్చున్నాం. మాకు నేను జనరల్‌గా 1 అవర్ కూర్చునే ముందు 1 ½ అవర్ మేము కూర్చుంటాం.
అవును.
జస్ట్ ఒక 10 ఒక 10 మినిట్స్ మళ్ళా డీప్‌గా వెళ్ళడానికి 10 మినిట్స్ ఆలోచన కొంచెం కొంచెం వచ్చి తగ్గుతూ, తగ్గుతూ క్వాలిటీ తగ్గి 10, 15 మినిట్స్‌లో లోపలికెళ్తున్నాము.
మీరు ఎలా వెళ్తున్నారు?
బ్రదర్ ఎంత అన్నారు మీరు ఎట్లాగా?
మీరు ఎంత టైం పడుతుంది నార్మల్గా 1 అవర్లో ఎన్ని ఆలోచనలు వస్తున్నాయి? ఎంతసేపు నిద్రలాగా ఉందా లేకపోతే?
వన్ అవర్లో అంటే 60 మినిట్స్ అనుకో, 1 అవర్ మాట్లాడుతున్నాం కదా.
అవును అవును
అంటే ఒక 10-15 నిమిషాలు ఆలోచనలు ఎక్కువ, అంటే ఆపు కంటే ఎక్కువ మోతాదే ఆలోచన స్థితిలో ఉన్నాను.
వస్తాయి. అవును, ఆలోచన రహిత స్థితిలో ఉన్నారు.
హ్మ్.
30 నిమిషాలు ఎక్కువే ఉంటున్నారు.
హ్మ్.
అయితే ఇప్పుడు మనం ఒక సో ఇప్పుడు 1 అవర్ ఇప్పటి నుంచి ఇప్పుడు 3:35 అయింది.
హ్మ్.
4:35 వరకు చేద్దామా?
చేద్దాం. ఓకే.
1 అవర్. అయితే ఈ 1 అవర్ అంటే ఇప్పుడు మీకు టెక్నిక్ మారుస్తాను.
ఓకే. 1 అవర్. హ్మ్.
మీరు చెప్పినట్టు
ఆ! ఇది మా 15 నిమిషాలు టైం వేస్ట్ ఎందుకు? దానికి ఒక టెక్నిక్.
టైం వేస్ట్ ఎందుకు?
టైం వేస్ట్ ఎందుకు?
అందుకే ఒక టెక్నిక్ చెప్తాను. ఓకే.
ఎందుకంటే చేసే పని కూడా పర్ఫెక్ట్‌గా కూర్చున్నాం. టైం వేస్ట్ కూర్చోవడం ఎందుకు?
బాగుంటాయి అలా కదా! అందుకే ఇప్పుడు ఒక టెక్నిక్ మనం ఏం చేద్దామంటే ఇప్పుడు చిన్న చిన్న ధ్యానాలు అనే టెక్నిక్ చేద్దాం మనం.
ఆ! హ్మ్. హ్మ్.
ఓకే. చిన్న చిన్న ధ్యానాలు, ధ్యానం అనే ఒక టెక్నిక్.
హ్మ్. హ్మ్.
అంటే మనము పెద్ద ధ్యానం ఒకటేసారి చేస్తామంటే ఉంది కదా, చాలా 1 అవర్ ఉంది కదా, ఫస్ట్ అటు ఇటు ఆలోచించు ఖర్చు అంతా
హ్మ్. ఓహ్!
ఓహ్! రెక్లెస్‌నెస్ వస్తది.
పెట్టిన తర్వాత వచ్చేస్తాం. అందుకే టైం తర్వాత చేద్దాంలే, తర్వాత చేద్దాంలే పోస్ట్ పోన్ చేస్తాం.
టైం కూడా ఉంది కదా! వెళ్ళిపోదాం రైల్వే స్టేషన్‌కెళ్తున్నట్టు.
ఆ!
లాస్ట్లో చేద్దాం, లాస్ట్లో మా బాడీ మైండ్ అంటే చాలా టైం ఉంది కదా తర్వాత చూసుకుందాంలే
ఓహ్! దానికి ఫీడ్ అయ్యి ఉంది కాబట్టి.
ఉంది కాబట్టి మన అట్లా ఉందన్నమాట.
అట్ట కూడా దానికి అలవాటు అట్ట చేశారు మన మైండ్‌ని.
అలా మన లోపల కూడా ఎప్పుడైనా మీరు ఇవాళ అన్నారు మీరు పొద్దున పార్క్లో ఏంటంటే మేము షూటింగ్ ఉన్న రోజేమో ఒక టైంకి వస్తే, షూటింగ్ లేనప్పుడు ఒక టైంకి వస్తా అన్నారు.
హ్మ్. ఆ!
ఆ!
అంటే మీ లోపల ఉంది అది కాబట్టి అది ఇక్కడ మా మెడిటేషన్ కూడా చూసుకోండి.
<laughs> కరెక్ట్. ఆ! ఉంది. సెల్స్ ఉంది. షూటింగ్ లేకపోతే
మీ లోపల షూటింగ్ లేకపోతే ఆరాంగా చేసుకుందాం అని ఉంది కదా మీకు, ఆరాంగా వేరే టైంకి వద్దాం.
ఉంది. ఉంది. ఉంది.
మెయింటైన్ చేసుకుందాం.
అట్లనే ఇది కూడా మెడిటేషన్ ఏంటంటే మీకు ఆలోచన అయితే క్యాపబిలిటీ ఉంది కానీ టైం ఉంది కదా, గంట ఉంది కదా, లాస్ట్ అరగంట లాస్ట్లో కూర్చుందాం అలా అది కూడా పోస్ట్ పోన్ చేస్తుంటారు.
గంట సేపు ఎందుకు? ఏదో ఒకటి ఆలోచించుకుని తర్వాత లాస్ట్‌లో కూర్చుందాం అన్నట్టు. సైకాలజీ మనకు అర్థం.
అలా అన్ని రికగ్నైజ్ చేస్తాం సేమ్.
అంటే మీరు ఇంత సూక్ష్మంగా ఉన్నప్పుడు చిన్న పాయింట్ కూడా క్యాచ్ చేస్తున్నారా?
అంతే
Thank you.
అది మనసు స్వభావం అలా అందరూ కదా.
అది అర్థమైంది. కానీ అంటే ఏంటంటే ఏం లేదు గురుగారు. ఏంటంటే ఒక డాక్టర్ ఉన్నాడు.
అవును
హాస్పిటల్‌లో ఏదైనా ప్రాబ్లమ్ ఏంటంటే అతనికి ఏంటంటే అర్థం అంటే మీ మైండ్ నుంచి ఎలా అనేది మీరు ఇన్ని సంవత్సరాలు కూర్చొని తపస్సు చేశారు కాబట్టి.
అవును అంతే పర్ఫెక్ట్.
Thank you. ఇప్పుడు కూర్చున్నారు. ఓకే.
అయితే ఇప్పుడు ఏం చేస్తామంటే ఫస్ట్ చిన్న చిన్న మెడిటేషన్స్ అనమాట.
ఆ! ఆ!
ఓకే, సో ఒక నేను 30 సెకండ్ మెడిటేషన్ చెప్తాను, 30 సెకండ్స్ చేయండి.
ఓకే.
Ready, 1 2 3 స్టార్ట్.
okay. హ్మ్.
30 సెకండ్, 30 సెకండ్లు ఎన్ని తక్కువ ఆలోచనలు వస్తే గమనించుకుంటూ చేద్దాం.
సరే.
చూసారా ఎంతంటే ఫస్ట్ సెకండ్ నుంచి రాలేదు.
రాలేదు. ఫస్ట్ సెకండ్స్ రాలా.
అసలు ఒక్క ఆలోచన రాలా.
అలా పర్ఫెక్ట్.
మాకు ఈ జాముకు వస్తాయి ఆలోచనలు అట్లా రెగ్యులర్‌గా. అంటే టైం ఉందని నేను పోయే కొద్దీ అదే తెచ్చుకుంటది.
అదే ఈసారి ఒక నిమిషం చేద్దాం, అలా కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్దాం.
ఓకే. ఆ! ఓకే. ఓకే.
రెడీ, 1 2 3. ఒక నిమిషంలో చూద్దాం ఎన్ని వస్తాయి. స్టార్ట్. ఎన్ని ఆలోచనలు వచ్చినాయి మాస్టర్?
యెస్. హ్మ్.
1 minute.
చూడు నాకేంటంటే ఇక్కడ చెంప మీద చిన్న గుల్లా కనిపించింది. 1 మినిటే తర్వాత గీక్కుందానని దాన్ని కూడా పోస్ట్ పోన్ చేశా.
Very good, very good, super, excellent.
<laughs> Good technique, very good technique.
మీకేమైనా వచ్చాయా మాస్టర్?
నాకు అదే అది ఎంట్రన్స్లోనే బ్రేక్ అయింది.
ఏం రాదా? Very good. ఇంట్రెస్ట్లో బ్రేక్ అయితే అది బెస్ట్ అన్నమాట.
అంటే అంటే లీడ్ తీసుకుని బ్రేక్ అయింది ఎమ్మటే.
ఎంటైర్ బ్రేక్ అయింది. బ్రేక్ తీసుకుంది.
అట్లా
దాన్ని ఒక్కొక్క అంటే 140 సెకండ్లోనే బ్రేక్ అయింది.
పర్ఫెక్ట్. అది బ్రేక్ చేసి మనకు అంత అవేర్నెస్ జాగ్రత్త చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చింది. అయితే ఇప్పుడు మీరంటే ఇది ఒక నిమిషమే కదా తర్వాత చేద్దాము అని అనుకున్నారు కదా, తర్వాత బోకుదాము అనుకున్నారు.
ఇది అనుకున్నారు ఇక్కడ జిల్లా వచ్చితే.
అంటే అంత అవేర్నెస్ జాగ్రత్తగా ఉన్నారన్నమాట.
ఉన్నాను.
ఓకే, అయితే ఇప్పుడు అది మనము భాషలో అన్నాం, ఒక నిమిషమే కదా తర్వాత చూద్దాంలే.
అని మనసు లోపల అనుకున్నా.
మనసు లోపల మనం ఒక భాషలో, మన తెలుగు భాష, తెలుగు భాషలో అనుకున్నాం మనం.
ఒక భాష, ఆ కోడ్ భాషలో అనుకున్నా. అనుకున్నా.
మనకు తెలిసిన భాష తెలుగు భాషలో అనుకున్నాం. ఆ తెలుగు భాషలో మనకు మనమే మాట్లాడడమే ఆలోచన అంటారు అన్నమాట. ఓకే, ఆలోచన యొక్క నిర్వచనం ఏంటంటే
ఓ
మనం మనం మాట్లాడుకోవటమే, మనం మాట్లాడుకోవటం ఆలోచనలు.
మన భాషలో మనకు మనమే మాట్లాడుకోవడం ఆలోచన, వేరే వాళ్ళతో మాట్లాడే మాటలు, మన లోపల మనమే.
మాటలు. ఓ అంటే తెలియకుండా ఆలోచన వచ్చింది నాకు లెక్క.
వచ్చింది. కానీ అది ఇప్పుడు నుంచి చూడండి, నెక్స్ట్ టైం ఏంటి, ఈ ఆలోచన కూడా కట్ చేయడానికి ట్రై చేయాలన్నమాట.
ఓ ఇది కూడా మనతో కనెక్టింగ్.
ఇది కూడా కట్ చేస్తే
అంటే యాక్చువల్ ఏంటంటే బయటలో మాట్లాడటం, మనతో మాట్లాడటం కూడా ఎక్కువ మాట్లాడటం అనే ఆలోచన పరిస్థితి గురుగారు.
అది ఆలోచన అన్నమాట. అయితే ఇక్కడ కూడా ఏంటి, ఇప్పుడు ఇది ఈ ఆలోచనల కన్నా ఇంకా డీప్ భావనతో మనం అంటే ఇప్పుడు ఆ తర్వాత చూద్దాంలే అన్నాం కదా, తర్వాత చూద్దాం అనుకోకుండా సింపుల్గా ఇంకా షార్ట్ కట్లో తర్వాత అంతే కట్ చేసేయచ్చు.
తర్వాత చూద్దాం. ఇంకా
అంటే గమనించి అక్కడ కట్, ఇప్పుడు సార్ చెప్పినట్టు
ఓ
నేను లీడ్ తీసుకుని కట్ చేశా.
అక్కడే కట్ చేస్తే అక్కడే కట్ చేయాలన్నమాట.
నేను లీడ్ కొంచెం దాన్ని ఎక్స్చేంజ్ చేశా.
ఎండ్ వరకు రాకుండా అక్కడ తర్వాత అని అక్కడే కట్ చేయడానికి ప్రయత్నించాలి, ఇంకా బెస్ట్. అంటే మీరు ఆల్రెడీ ఇది కంట్రోల్ చేశారు, ఇది కూడా కంట్రోల్ చేసి ఇంకా బెస్ట్ అన్నమాట next time నుంచి.
చేశాను. గుడ్. Start next.
ఓకే, ఈసారి మరి ఒక నిమిషం స్టార్ట్.
స్టార్ట్. ఇంకేమైనా ఆలోచన వచ్చాయండి?
లేదు.
అలాగే మీకు కట్ చేశాక వెరీ గుడ్.
కటింగ్ కటింగ్ కొంచెం వస్తుంది, కటింగ్ వచ్చేస్తుంది. కటింగ్ కటింగ్ షార్ప్నెస్ వస్తుంది.
కటింగ్ కటింగ్ షార్ప్‌నెస్ వచ్చింది.
పర్ఫెక్ట్. అలా కట్
స్టార్ట్ టక్ టక్ అంటుంది. అంటే కత్తిరి మన చేతులు పెట్టుకుంటే కట్ చేస్తుంది.
అంటే అది మనకు అంటే మనం ఆలోచన దాన్ని జారనిట్లా.
అది కరెక్ట్.
అంటే దాన్ని ఎక్స్టెండ్ చేయట్లా, దాన్ని ఎక్స్టెండ్ తోక పెంచట్లేదు అనమాట.
అది పర్ఫెక్ట్. అంతే, excellent.
Yes good.
Very good. ఇప్పుడు అలానే ఇప్పుడు మధ్య మధ్యలో నేను ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను.
ఓకే.
ఆ ఇన్స్ట్రక్షన్ ఫాలో అవ్వండి. కానీ నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్ మళ్ళీ మనసులో అనుకోకుండా, మనసులో మళ్ళీ రిపీట్ చేయకుండా,
ఆ! అదే.
ఓ అనుకుంటే మళ్ళీ మాట్లాడుకున్నట్టే.
అంతే కదా! ఓకే.
ఓ sir good good.
నేను కూడా ఇన్స్ట్రక్షన్ మనము అంటే చెప్పడానికి ఇస్తున్నాము ఆల్రెడీ. కానీ ఆల్రెడీ తెలిసిన తర్వాత నేను కూడా మనసులో అనుకోకుండా ఇన్స్ట్రక్షన్ ఫాలో అవుతాను. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే శ్వాస మీద ధ్యాస అని అనుకోకుండా మనసులో అనుకోకుండా శ్వాసను గమనిస్తాను. శరీరంలో శాంతి అవుతుందని నేను అనుకోవాల్సిన మాటలో అనుకోను. జస్ట్ అలా శాంతి, ఇంకా రిలాక్స్ అయ్యి ఆటోమేటిక్గా మనం నెక్స్ట్ ప్రశాంతంగా కూర్చుంటాం.
ఓ ఓ దానికి దాంతో రూపం తలచకుండా.
అలా అలా భాష లేకుండా మనము అది చేయాలి.
Okay
ధ్యానం యొక్క పద్ధతి పాటించవచ్చు.
okay okay
ఓకే. నేను అప్పుడప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికి భాష వాడతాను.
okay, no problem, understood.
Okay. Ready, 1 2 3 start. నిమిషం.
బాగా జరిగింది. అంటే మీరు అంటే శ్వాస చెవు అన్నారు, శ్వాస అన్నారు, ఇయర్ అన్నారు.
అవును. అవును.
వీటిని మీద ఆటతో టక్కున ఆడికి వెళ్తుంది.
అక్కడికి వెళ్ళాలి. వెళ్ళి అది గమనించాలి, ప్రశాంతత చేసుకోవాలి.
అంతే, నేనేం
అంతే.
అదే. అదే.
మాట్లాడుకోవాలా,
అదే సార్.
అలా అది కరెక్ట్.
ఆ!
టక్ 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 అట్లా
అదే దాన్ని యూజ్ చేసుకొని దాన్ని ఫాలో అవుతున్నాను.
అలా ఫాలో అంతే.
దాని దాన్ని యూజ్ చేసుకుని వెళ్తుంది అనమాట.
అలా ఫాలో అయిపోవడం అనుకోలేదు.
It's good good. అంటే మేమే మైండ్లో అనుకోలేదు, అంటే టోటల్ వెళ్ళిపోతుంది అంతే. అంటే ముక్కు అనగానే అండర్స్టూడ్ గుర్తుంది కాబట్టి వెళ్ళిపోతుంది.
అంతే. అంతే.
It's good, super.
perfect. అంతే. అది ఇది పర్ఫెక్ట్.
<laughs>
ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ 2 నిమిషాలు చేస్తాం.
ఓకే అంటే
ఓకే. టార్గెట్ పెంచుతున్నాం. రెడీ, 1 2 3. 2 నిమిషాలు అయ్యాయి. ఎలా జరిగింది 2 నిమిషాలు?
Good. Starting cut, starting cut అంటే అవి పాత సంస్కారాల ఆహారం అవి రేస్ అవుతూనే ఉంటాయి.
అవును. ఉంటాయి.
కట్ కట్ కట్
వెంటనే గమనించి కట్ చేస్తాను.
హ్మ్.
వెంటనే కట్ అయిపోతుంది. కట్ అయినందువల్ల దానికి రూపం దాల్చట్లేదు అనమాట.
Very good. కరెక్ట్.
అది అసలు తెలియట్లేదు మనకు ఒక ఆలోచన ఉందా రియల్.
అది తెలియట్లా. అంటే నేనేదో చెప్ప ఫలానా అన్నం కట్టేయమనుకోండి, నేనేదో నీకు అర్థం కాదు కదా, అలా అనిపిస్తుంది.
అవును. అవును. అలా.
అంటే అదేం చెప్పింది అర్థం కాలేదు అనమాట. Good good techniques.
Good technique mass జనాల తర్వాత అద్భుతమైన.
ఒక్కోసారి అంటే అది మాటలతో చెప్పకుండా, భాషలో చెప్పకుండా కట్ చేసినా కానీ అది అర్థమవుతుంది, కానీ భాష ఉండదు అన్నమాట.
పాస్ లేదు, అదే అదే అర్థం అవుతుంది.
హ్మ్.
మౌనంగానే అలా మౌనంగానే అర్థం చేసి అంతా తెలుస్తూ ఉంటుంది.
భాష ఇబ్బంది ఉండదు. బాగా
అంతా అర్థం చేసుకున్నా కానీ భాష మాటలు ఉండవు. సైలెంట్గా అయిపోతుంది అంతా.
ఓ
అది అక్కడి నుంచి ధ్యానం లోపల ఇంకా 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 డీప్గా వెళ్తూ ఉంటుంది. ఓకే.
గుడ్.
పర్ఫెక్ట్. ఇప్పుడు మళ్ళీ ఒక 2 నిమిషాలు చేస్తున్నాం. Okay. Ready, 1 2 3 start.
వెళ్ళిపోయింది, కనిపించేసి సినిమా వచ్చేసింది.
అన్నీ కనిపించేస్తున్నాయా? ఇది సినిమా రావడం అనేది అది కూడా గొప్ప లెవెల్, మంచి లెవెల్ అది.
ఓ
ఇప్పుడు ఇది ఆలోచనలు ఉన్నాయి కదా, ఆలోచనలు భాష, సినిమా రావడం అనేది అది సెకండ్ లెవెల్ అన్నమాట. డీప్ ధ్యానం అన్నమాట.
ఓ కనిపిస్తున్నాయి అంతేగాని ఆలోచన మాట్లాడలేదు, లోపల ఏమనుకోవాలా.
మనకు కనిపిస్తున్నాయి కదా అది ఆలోచన మాట్లాడట్లేదు. అదే అది మన కళలు, అది వేరే సూక్ష్మ శరీరం అవన్నీ కనిపించాలంటే థర్డ్ I అంటే ఇవన్నీ అంటే అందరు థర్డ్ I అంటే కనిపించేది కనిపించేది ఇది స్టార్ట్ అయింది అనమాట.
ఓ
ఇక్కడ కూడా ఏం చేయాలి, మళ్ళీ కనిపించితే మళ్ళీ అక్కడ కూడా వాటిని కూడా ఆపి, అక్కడ కూడా నేను ధ్యానంలో కూర్చుని వాటిని కూడా ఆపాలి.
వాటిని కూడా ఆపాలి. కనిపించా
<laughs> అది నెక్స్ట్ అడ్వాన్స్ లెవెల్ ధ్యానం.
అడ్వాన్స్
ఆలోచన ఉంది కదా, పిక్చరేషన్ కూడా ఆపాలి, పిక్చరేషన్ కూడా ఆపాలి.
ఇంకొంచెం
పిక్చరైజేషన్ ఆపడం అది సీనియర్ ధ్యానం. ఇంకా దీనికన్నా డీప్ ధ్యానం.
ఓరు డీప్ అనుకుంటా రిక్రియేషన్ కూడా.
పిక్చరైజేషనే డీప్ కదా, అది డీపర్ ధ్యానం అంటారు. ఫస్ట్ శరీరం మాయమైపోయింది మనకి, శరీరం
అయింది అయింది అసలు ఏం
శరీరం తెలియదు, శక్తి
అదే ఇప్పుడు ఇది అంటే 3 లెవెల్స్ 4 లెవెల్స్ చెప్తాను. ఫస్ట్ ఏంటి ఇప్పుడు మీకు వచ్చిందంటే ఆలోచనలు ఆపాము, అది ధ్యానం, అది థాట్లెస్ స్టేజ్ ధ్యానం, అది థాట్లెస్ స్టేజ్ ఫస్ట్ లెవెల్.
ఆపాము.
అది ఫస్ట్ మనం గేర్లు వేసుకుని వెళ్తాం అనమాట.
అదే
సెకండ్ గేర్ అంటే బాడీ మాయమైపోద్ది.
బాయ్ మాయమైంది.
ఎప్పుడైతే రెండో లెవెల్ వచ్చింది డీప్ మెడిటేషన్, దీన్ని ఇది మెడిటేషన్, థాట్లెస్ స్టేజ్ అది మెడిటేషన్, ఇది డీప్ మెడిటేషన్, శరీరం మాయమే.
మెడిటేషనే కానీ కొంచెం మాయమైంది.
మూడో డీపర్ మెడిటేషన్ అంటే ఇక్కడ మన కళ్ళలో సూక్ష్మ శరీరాలు అన్ని పిక్చర్స్ స్టార్ట్ అయ్యాయి. ఇది డీపర్, ఎందుకంటే బాడీ మాయమైనప్పుడు ఇది మూడో స్టార్ట్ అవుతుంది.
ఓ పిక్చర్ స్టార్ట్ అయింది.
మూడో స్టార్ట్ అంటే మీకు మంచి కుదిరింది అనమాట.
ఓ కుదిరింది. అదే నాకు రూపమే వచ్చింది తప్ప ఎలా నాకు అర్థం
అప్పుడైతే కళలు సూక్ష్మ శరీరాలు అన్ని పిక్చర్స్ స్టార్ట్ అయినా అక్కడ కూడా మన ఎరుకతో ఉండి అక్కడ కూడా అక్కడ నేను ధ్యానం చేస్తున్నాను కదా గుర్తుపట్టి నేను ఇవి ఎందుకు చూడాలి, అవసరం లేదు కదా నాకు అనేది అవి కూడా ఆపి నేను ధ్యానం చేయగలను.
అవసరం లేదు కదా
అది డీపెస్ట్ మెడిటేషన్ అనమాట. అది గాఢ నిద్రతో సమానం.
ఓ
అప్పుడు అది అక్కడికి వెళ్ళి ఆపగలిగిన వాడు ఏమవుతుందంటే అప్పుడు అరగంట ధ్యానం 6 గంటల నిద్రతో సమానం. ప్రతిసారి చెప్పా ఆ ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది అనమాట వెంటనే. అక్కడ కూడా అది వెళ్ళాలి ఫస్ట్, ఇది శరీరం మాయమైపోవాలి, తర్వాత కళలో అన్ని ఆపాలి, అక్కడ మనం ధ్యానం చేయాలి.
ధ్యానం చేయాలి.
అది పట్టు సాధించడం గుడాకేశ అనమాట. అది దాని లోపల చాలా ఇప్పుడు మీకు ఏదైతే మెడిటేషన్ చేయించానో నిమిషము 2 నిమిషాలు ఇదంతా కూడా గోల్డెన్ ఫార్ములా మెడిటేషన్ యూట్యూబ్లో ఉంది. ఇది ఎప్పుడైనా మీరు
ఓకే
మళ్ళీ మేము లెవరేసుకుంటాం, చూసుకుంటాం.
ఇది ఎప్పుడైనా మీరు పెట్టుకుని
సీన్ ఎక్కడ సీన్ గోల్డెన్ మెటీరియల్ అనేది కొత్త యూట్యూబ్లో వస్తుందంట.
వచ్చేస్తుంది. Golden Formula meditation ప్రబోధం కొడితే వస్తుంది, తెలుగులో వస్తుంది.
okay sir.
ఇది పెట్టుకుని ఇది ఎవరికి ఇచ్చినా చాలా మందికి ఇంకా ఆలోచన లేకుండా భలే చేసేది ఫస్ట్ రోజు నుంచి చేయొచ్చు అనమాట.
Good good good.
ఎందుకంటే అలా బాగా.
Thank you. మరి రేపు 6 to 7, 7:30.
7:30. 7:30.
Okay, మేము కూడా వస్తున్నాం.
అలాగే.
ఓకే, రేపు ఏదైనా మీకు సరదాగా రావాలంటే మన చిలుకూరు బాలాజీ మన ఫామ్లో సరదాగా మీకు టైం ఉంటే, మీకు ఏమైనా డ్యూటీ లేదనుకుంటే
సరే,
ప్రోగ్రామ్
మీ ప్రోగ్రాం బట్టి ఏదైనా అనుకుంటే మన అసిస్టెంట్ తోటి మాట్లాడితే కారు సరదాగా వెళ్ళి ఈ పార్కింగ్ చేసుకొని
అలాగే అలాగే. ఓకే ఓకే.
మీ మీ టైం ఎంత?
సరదాగా మీ టైమింగ్ చూసుకుంటే మాకు షూట్ లేదు అక్కడ, అందరు కొంచెం భోజనం చేస్తారు, అరటాకులో భోజనం
ఓకే ఓకే. అవునా? సరే రేపు కాదు కానీ ఈ 6 రోజుల్లో ఎప్పుడు మీకు ఈ 6 రోజుల్లో
6 డేస్లో మీకు ఎప్పుడైనా మేము చెప్తాం.
చెప్తామంట, ముందుగానే చెప్తామంట.
1 వీక్లో మీకు
చెప్తే మనం వెళ్దాము.
మీరు ప్రోగ్రాలు ఉంటాయి కదా మా
మీకు ఫిక్స్డ్ ప్రోగ్రాలు ఉంటాయి కదా.
అదే అదే ఒకసారి చూసి నేను కూడా ఒకసారి స్కెడ్యూల్ ఒకసారి మాట్లాడతాను.
తెలుగు.
మేము కూడా మాకు ఇప్పుడు రేపు వెళ్తున్నాం, మా కంఫర్టబుల్ కూడా మీకు త్రో చేస్తుంటాం. 2 డేస్ ఈ రోజు ఖాళీగా ఉన్న ఈ రోజు ఖాళీ చెప్తూ ఉంటాం. ఆ రోజు మీకు కంఫర్టబుల్ ఉంటే మీరు మూవ్ అవుతారు.
కరెక్ట్ కరెక్ట్. అవును అవును, పర్ఫెక్ట్. అలాగే master, very good, thank you.
Morning
నా కాళ్ళు కూడా నిద్రపోయాయి. 10 seconds meditation చేసి శక్తిని గమనిద్దాం.
super మెడిటేషన్.
లోపల ఎలా ఉంది బయట కాకుండా.